Hi friends, good morning. ఇప్పుడు సమయం మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది. చూడండి స్నోఫాల్ ఎంత దారుణంగా ఉందో. కనీసం అపో ఆపోజిట్లో ఉన్న వాళ్ళు కనిపించిన దారుణంగా స్నోఫాల్ పడుతుంది. ఇది నేచర్ లవర్స్కి చాలా ఎగ్జైట్మెంట్ క్లైమేట్ అయినప్పటికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఫేస్ చేస్తారు. సో ఇలాంటి క్లైమేట్ చూడాలంటే మనం ఏ ఊటీయో కొడైకెనాలో వెళ్ళాల్సిన అవసరం లేదండి. మా ఊర్లోనే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కనిపిస్తుంది. ఇది యాక్చువల్గా ఇది ఒక వాకర్స్ క్లబ్. ఇక్కడ చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారు. ఉదయం అయితే మీకు ఇంచుమించుగా దాదాపుగా వందల సంఖ్యలో ఇక్కడ వాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ఈ స్నోఫాల్ కారణంగా ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఈ వాకర్స్ లైన్ అంతా క్లోజ్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎంత దారుణంగా పడుతుందో. బైక్ మీద ట్రావెల్ చేస్తూ ఉంటే మంచు జల్లు రూపంలో మీద పడుతుంది. సో మా ఊరు ఏజెన్సీకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా చోడవరం. చూడండి. సో ఇలాంటి beauty of the nature కొంతమంది నేచర్ లవర్స్కి చాలా హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పే మాట అయితే ఒకటే, పర్యావరణాన్ని కాపాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి, మన భవిష్యత్ తరాలకు మంచి పర్యావరణాన్ని అందించండి. పర్యావరణం అనేది కన్న తల్లి లాంటిది. మనం కన్న తల్లి ప్రేమ ఎంత నిష్కల్మషమైనదో మన నేచర్ తాలూకా ప్రేమ కూడా అంతే నిష్కల్మష నిష్కల్మషమైనది. తల్లికి కోపం వస్తే ఎంత భయంగా ఉంటుందో ప్రకృతికి కోపం వచ్చినా అంతే భయంగా ఉంటుంది. సో దయచేసి మన నేచర్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇలాంటివన్నీ ఫామ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ఫ్రెండ్స్, మన నేచర్ని కాపాడండి, భవిష్యత్ తరాలకు మంచి నేచర్ని అందిద్దాం, మొక్కలు నాటుదాం, చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మన భవిష్యత్ తరాలు గాలి పీల్చే గాలిని కొనుక్కునే అవసరం లేకుండా, స్వచ్ఛమైన గాలిని కొనుక్కునే అవసరం లేకుండా మన భవిష్యత్ తరాలకి మంచి పర్యావరణాన్ని అందిద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. అక్కడ చూడండి, ఒక ఇద్దరైతే నించున్నారు. వాళ్ళు కనీసం మనకు కనిపించట్లేదు. మీకు ఇందులో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అంత భయంకరమైన క్లైమేట్, అంత భయంకరంగా స్నోఫాల్ అనేది పడుతుంది. Okay friends, thank you, thank you very much. Once again good morning, have a nice day. మీకు ఈరోజు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.